Kanya Raasi వారు. ఈ కన్యారాశి వారికి దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనుట, అలాగనే భాగ్య గురుని వల్ల సర్వకార్య లాభము, తలపెట్టిన పనులన్నీ సత్వరమే పూర్తి చేయాలనే సంకల్పము, వృత్తిపరంగా ఎదుగుదల ఉంటుంది. ఏ ఏ వృత్తుల వారికైనా సరే ఎదుగుదల ఉంటుంది. అయితే కొత్త ఆలోచనలు వరవళ్ళు సృష్టించుకుంటారు. వృత్తి వ్యాపార వ్యవహారాలలో షేర్ మార్కెట్లో కూడా పోటీ పడటం. అయితే విద్యార్థులకు, కళాకారులకు, రాజకీయ నాయకులకు కూడా, వీరికి కూడా, వ్యవసాయదారులకు కూడా అనుకూలమైనటువంటి ప్రోత్సాహకరమైన కాలమే. కొద్దిగా వీరు కూడా ఏదో వస్తుంది కదా అని చెప్పి అశ్రద్ధ చేయకుండా శ్రద్ధ మీద కృషి చేసినట్టయితే వీరికి తగినటువంటి శుభఫలితం వస్తాయి. వీరికి కూడా శివాలయంలో 11 సోమవారములు అభిషేకాదుల కార్యక్రమాలు లేదా సుబ్రహ్మణ్య ఆరాధన చేసినట్టయితే కేతు మోక్షకారకుడు కాబట్టి ఏదైతే శత్రువృద్ధి లేకుండా చేసే అవకాశాన్ని ఇస్తాడు. లేదా నరసింహ మూలమంత్రం అంటే నరసింహ తాలూకా మూలమంత్రం జపించినా శత్రుక్షయం అవుతుంది. తద్వారా శుభఫలితం పొందుతారు.